రాలేదు మాకు వచ్చి.
61 సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వారసులకు, వీఆర్ఏ వారసులకు వీఆర్ఏల ఐక్యత. 61 సంవత్సరాలు దాటిన వారసులకు, 61 సంవత్సరాలు దాటిన వారసులకు, 61 సంవత్సరాలు దాటిన వారసులకు వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 8185 GO ప్రకారం వెంటనే, 8185 GO ప్రకారం వెంటనే, 8181. ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 8185 GO ప్రకారం, 85 GO ప్రకారం వెంటనే, 8185 GO ప్రకారం వెంటనే 61 సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వారసులకు, 61 సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వారసులకు, 61 సంవత్సరాలు వీఆర్ఏ ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 8185 GO ప్రకారం వెంటనే, 8185 GO ప్రకారం వెంటనే. ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 8185 GO ప్రకారం వెంటనే. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 61 సంవత్సరాలు పైబడిన వారసులకు వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 61 సంవత్సరాలు పైబడిన వారసులకి, 61 సంవత్సరాలు పైబడిన వారసులకి, 61 సంవత్సరాలు పైబడిన వారసులకి వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. 8185 GO ప్రకారం వెంటనే, 8185 GO ప్రకారం వెంటనే, 8185 GO ప్రకారం వెంటనే.
నాది ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగులవంచ ఈఆర్ఏగా నేను 30 సంవత్సరాలు చేస్తున్నాను. మేము ఈఆర్ఏ అంటే పార్ట్ టైం చేసుకుంటూ ఉంటున్నాం. గత ప్రభుత్వం మాకు మా పిల్లలకి ఫుల్ టైం జీతాలు అది ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి ఈ రెవెన్యూ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తూ మేము మొత్తం సంఘం 21,000 మంది, 16,000 మంది చిల్లర వాళ్ళకి పోస్టులు ఏరే ఉద్యోగాలు ఇచ్చారు. 3,800 మంది మా ఈఆర్ఏలకి మా వారసులకు ఇస్తామని చెప్పి ఆ పోయిన ప్రభుత్వం మోసం చేసి ఇవ్వలే. ఈ ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి ఆశపడి మేము గత ఇప్పుడు దగ్గర దగ్గర 16 నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళు గెలిచిన మేము మాకు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. సంవత్సరం అయింది. అయినా ఈ వారసులు మాకు మా పిల్లలకి ఇవ్వలేదని చెప్పి మేము 3,000 మంది, 3,800 మంది ఈఆర్ఏలము మేము 61 సంవత్సరం దాటిన వాళ్ళము. మేమైతే మాకు న్యాయం జరగలేదని చెప్పి మేము బాధపడుతున్నాం మా పిల్లలతో. మేము అయినా మేము ఎట్టి చాకరీ చేస్తూనే ఉన్నాం. జాబ్ అంటే డ్యూటీల్లో మా పిల్లల్ని డ్యూటీలు చేపించుకుంటుంది ఈ ప్రభుత్వం. కానీ మాకు 7,000 11,000 మాత్రం శాలరీ ఇస్తుంది. ఈ శాలరీ మేము బతకాలి, మా ఇప్పుడు జాబ్ చేసి మా పిల్లలు బతకాలి, ఇద్దరు ఎలా బతకాలి అని చెప్పి మేము బాధపడుతున్నాం. ఈ ప్రభుత్వం ఇస్తుందని ఆశపడుతున్నాం. ఇది మాకు కావాలి, అది చేస్తామని చెప్పి ఆశిస్తూ 81, 85 GO ఇచ్చింది ప్రభుత్వం, ఎప్పుడైనా ప్రభుత్వం ఇచ్చింది, దాన్ని అమలు చేయమంటున్నాం. మేము ఏదే కోరిక ఏమో కోరట్లేదు. పోయిన ప్రభుత్వం మాకు ఏదైతే జీవో ఇచ్చిందో ఆ జీవోని అమలు చేయండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి ఆశపడుతున్నాము.
మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం. మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారి నియోజకవర్గం మాది కూడా. ఇప్పటికీ మేము రెవెన్యూ మంత్రి గారి చుట్టూ ఒక 50 సార్లు తిరిగినాం. 50 సార్లు తిరిగినా కానీ మంత్రి గారు వస్తుంది చేస్తుంది అని చెప్పేసి చెప్పడం, మభ్యపెట్టడం జరుగుతుంది. ఇప్పటికీ మేము ఎన్నో ఆఫీసులు, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కానీ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ కానీ, సీఎం గారు ఆఫీసు కానీ, సెక్రటరీ ఏరియా, CCL చుట్టూ ఎన్నో సార్లు తిరిగాం. తిరిగినా కానీ మాకు ఇప్పటి వరకు 16 నెలలు గడిచింది. 16 నెలలు కూడా ఇప్పటి వరకు మాకు ఎలాంటి హామీ ఇవ్వట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మా గురించి ఆలోచించి మమ్మల్ని వెంటనే ఉద్యోగాలు మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే 81, 85 GO ప్రకారం మాకు ఏదైతే ఉందో ఆ GO ప్రకారంగా మాకు GO ప్రకారం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మేము అందరం కూడా 3797 మంది కూడా బడుగు బలహీన వర్గాల వారు, దళితులు అందరూ కూడా దళితులే ఉన్నారు. కాబట్టి మమ్మల్ని ఎందుకు చిన్న చూపు చూస్తుందో ప్రభుత్వం మాకు ఇప్పటివరకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మా గురించి ఆలోచించి మా బతుకులకి వెలుగు నింపాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
తల్లాడ మండలం కుర్నవల్లి గ్రామం నుంచి మేము దాదాపు 30 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. మా నాన్నగారికి చేతగాక ఆయన ఇంట్లోనే ఉండిపోయారు. అందువల్ల నేను దాదాపు ఎన్నో ఉద్యమాలు చేశాను. పూర్వ విఆర్ఏల చుట్టూ కూడా తిరిగాను, ఎన్నో ధర్నాల్లో పాల్గొన్నాను. అని పోయిన గవర్నమెంట్ 81, 85 GO ప్రకారం ఉద్యోగాలు ఇస్తున్నానని చెప్పింది. అయినా ఇంతవరకు అమలు చేయలేదు. మేము ఈ గవర్నమెంట్ని, రెవెన్యూ మంత్రి గారిని అడుగుతున్నాము, మాకు చిన్న చూపు చూడొద్దు, మీరు మా విఆర్ఏలకి వారసులకు జాబులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
లోని విఆర్ఏను. మా నాన్న గత 30 సంవత్సరాల నుంచి విఆర్ఏగా పనిచేస్తుండు. ఎన్నో ధర్నాలు, ఉద్యమాలలో పాల్గొన్నాడు. ఈ జీవో వచ్చినప్పటి నుంచి ఈ మా పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయని వాళ్ళు సంతోషం పడే లోపే 16 నెలల నుంచి ఉద్యోగం వస్తది వస్తది అని ఎదురు చూస్తూ టెన్షన్లతో మానసికంగా ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇక ముందన్న రెవెన్యూ మినిస్టర్ గారు మా మీద కృపతో మాకు ఈ జీవో ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చినప్పటి నుంచి మేము 10-12 సార్లు ఆయన కలిసినాము. వస్తదమ్మా త్వరలో త్వరలో అని ఇప్పటి వరకు అలానే చెప్తూ సాగిస్తున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి మాకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మా జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాము.
ఖమ్మం మండలం, నా పేరు ఇబ్రాహీం. గత ప్రభుత్వం 81 80 జీవో ఇచ్చారు. మొత్తం టోటల్గా 20,500 మంది వీఆర్ఏలు ఉండగా అందులో 16,500 మందికి జియో ప్రకారంగా వాళ్ళకి జాబులు ఇచ్చారు. ఇంకొక 4,000 మంది జియోకి ఇంత మటుకు ఇవ్వలేదు. 61 సంవత్సరాల పైబడిన వారసులకి ఇంత మటుకు ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన జియో ప్రకారంగా ఈ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి ఐడీలు ఇచ్చారు, మరి వాళ్ళకి శాలరీలు ఇచ్చారు. మా 4,000 మందికి ఇంత మటుకు ఏమీ లేదు. ఆ 10,500తో జీవితం గడుపుతున్నాము.
ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు. ఈ ఆర్ఏలో మేము తక్కువ జీతంలోనే అన్ని కష్టాలు పడి పిల్లలు తల్లులు బతికించుకుంటూ వచ్చినాం. మీ గవర్నమెంట్ మాకు చాలా ఇబ్బందులు పెట్టినా కూడా ఇబ్బందులకు గురి అయ్యి అన్ని పనులు మంచిగా చేసుకుంటూ వచ్చినాం. మా భవిష్యత్తు అయిపోయింది. మా పిల్లల భవిష్యత్తు కన్నా మీరు ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి మా కష్టాలు ఆలోచించి మా పిల్లల కన్నా మీరు వారసత్వ జీవో ఇస్తారని ఆశించి మిమ్మల్ని అడుక్కుంటున్నాం మేము. మమ్మల్ని దయచేసి మా కష్టాలు ఆలోచించండి. మా కష్టాలు ఎన్నో కష్టాలు పడ్డాం మేము. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, మాకు మా కష్టాలు పోతాయని ఎంతో సంతోషపడ్డాం. అమ్మాయిని అడగంది పెట్టదు. ఇప్పుడు మీరు పెడతారని మేము ఆశించుకుంటున్నాం. మా బిడ్డల భవిష్యత్తు అన్న చూడండి, మీరు చూస్తారు తప్పకుండా అని మేము ఆశించి మిమ్మల్ని అడుక్కుంటున్నాం. ఓట్లు ఏపిచ్చినాం మేము. మాకు పైన గవర్నమెంట్ మమ్మల్ని దెబ్బ కొట్టింది, మా కడుపు మీద దెబ్బ కొట్టింది. మీరు మంచి చేస్తారని మేము చాలా ఆలోచించుకుని మేము చేస్తున్నాం. ఓట్లు వేపించినాం, ఓట్లు వేస్తాం. మళ్ళీ రాబోయే కాలంలో కూడా మనమే ఉంటాం, మనమే చేస్తాం అని మేము ఆశించుకుంటున్నాం. మా అందు దయ ఉంచండి, మా పిల్లల అందు దయ ఉంచండి. మాకు ఆస్తి పాస్తులు కూడా ఏమీ లేవు. కష్టపడి పిల్లలు పెంచితే మేము తినేవాళ్ళం. మమ్మల్ని ఆశించి అంద బీద కుటుంబాలే మా అన్ని ఇప్పుడు ఉన్నాయన్నీ. ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. మాకంటే వెనకొచ్చిన వాళ్ళు సంకలు కొట్టుకుంటా గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ వాళ్ళకు సహాయం చేసింది, కష్టం పడింది, మేము లాభం పెంచింది వాళ్ళు. మమ్మల్ని ఆలోచించండి. మా బాధ ఎంత బాధ ఉందో, మేము ఎంత బాధతో వచ్చినామో, రోడ్డు ఎక్కినామో, మీ కాడికి కూడా మేము వస్తాం. మా అందు దయ ఉంచండి. రెవెన్యూ మంత్రి గారికి నమస్కరించి చెప్తున్నాం, అడుక్కుంటున్నాం, అడుక్కొని బతుకుతున్నాం. మేము అడుక్కుంటున్నాం మీ దగ్గరికి వచ్చి. మీరు మా అందు దయ ఉంచండి, ఉంచుతారని మాకు నమ్మకం ఉన్నది. ఆ నమ్మకంతోనే బతుకుతున్నాం మేము. మా పిల్లలు ఇప్పుడు ఎంత చాకిరీ చేస్తున్నారు, అందరు వెళ్ళిపోయారు. పైన గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు 30,000 జీతంలో ఉంటే మా పిల్లలు 10,000 జీతంలో తెస్తే కలీ గంజి తాగుతున్నాం మేము. మమ్మల్ని దయ ఉంచి, మా అందు దయ ఉంచి మాకు మేలు చేస్తారని ఆశించుతున్నాము మేము.